హలో అందరికీ, మీలో ఎంతమందికి ఈ మినప వడియాలు తెలుసు? మనం చిన్నప్పుడు ఎంతో ఇష్టపడి తిన్న మినప వడియాలు ఎండి నెత్తళ్ళు కూర ఎంతమందికి గుర్తుంది? ఈరోజు స్పెషల్ ఎండి నెత్తళ్ళు మినప వడియాలు కూర. ఈ మినప వడియాలు నేనే చేసుకున్నాను. పప్పుని నానబెట్టుకొని రుబ్బుకొని అందులో కొంచెం సాల్ట్ కలిపి ఎండబెట్టాలి. ఈ వడియాలు ఫ్రెష్గా ఎన్ని రోజులైనా ఉంటాయి. ఎయిర్ టైట్ బాక్స్లో వేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. కూర చేసుకునే ముందు మనం ఇవి ఆయిల్లో వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. దీని తర్వాత ఎండి నెత్తల్ని కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి. రెండింటిని ఫ్రై చేసిన తర్వాత మనం ఆనియన్స్ని, పచ్చిమిరపకాయల్ని, కరివేపాకు వేసి బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలుపుకొని తర్వాత టమాటాలు వేసి బాగా దగ్గరికి మగ్గించాలి. ఇప్పుడు మీ రుచికి తగినంత ఉప్పు, కారం, పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత మూత పెట్టి దగ్గర పడే వరకు వెయిట్ చేయాలి. తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న మినప వడియాలని, ఎండి నెత్తలని వేసి ఒక టూ మినిట్స్ ఫ్రై చేయాలి. ఆ ఫ్రై అయిన తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసి మళ్ళీ మూత పెట్టుకొని దగ్గర పడే వరకు ఉండాలి. లాస్ట్లో మనం టేస్ట్ చూసుకొని అయిపోతే దించుకోవాలి. చాలా టేస్టీగా ఉండే ఎండి నెత్తళ్ళు మినప వడియాలు కూర మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో మాకు చెప్పండి. ఎంతమందికి ఈ కూర గుర్తుందో కూడా మాకు కమెంట్ చేసి చెప్పండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుద్దాం. లాస్ట్లో కొత్తిమీర చల్లుకోవడం మర్చిపోకండి, దీనివల్ల టేస్ట్ చాలా బాగుంటుంది.